Hare Krishna, welcome back to our channel Nithya Bhakti Geethalu. Karthika మాసం యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. అదే కార్తీక మాసంలో కార్తీక సోమవారాల ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. సోమవారం అంటే చంద్రుని రోజు మరియు సోమేశ్వరుడు అంటే తన జటాజూటంలో చంద్రుని ధరించినవాడు. కాబట్టి సోమవారం రోజు శివుని పూజించడం వల్ల చంద్రుని శాంతి, మనసు ప్రశాంతత, పాప విమోచనం కలుగుతుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు అయితే మరింత దివ్యమైనవి. కాబట్టి ఉదయాన్నే లేచి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళి లేదా మన ఇంటి పూజ గదిలో శివలింగానికి పంచామృత అభిషేకం చేయాలి. బిల్వదళాలు, పువ్వులు, దీపం సమర్పించాలి. ఉపవాసం లేదా ఫలహారంతో రోజుని గడపాలి. రాత్రి దీపం వెలిగించి శివనామస్మరణ చేయాలి. కార్తీక సోమవారాలు సప్త జన్మల పాపం క్షమించే శివవ్రతం అని పురాణాలు పేర్కొంటున్నాయి. Hare Krishna, thank you so much for watching this video.